స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వినుకొండ పురపాలక సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులతో నిర్వహించిన 1000 అడుగుల జాతీయ జెండా ర్యాలీకి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై తిరంగ ర్యాలీని ప్రారంభించి పాల్గొన్నారు. నర్సరావుపేట రోడ్ నుండి శివయ్య స్తూపం, మున్సిపల్ కార్యాలయం వరకు జాతీయ జెండా ర్యాలీ జరిగింది. స్వాతంత్ర సమర యోధుల స్ఫూర్తితో ప్రజలు ముందుకు సాగాలని కోరారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మున్సిపల్ కమిషనర్, వివిధ శాఖల అధికారులు, ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్స్ సిబ్బంది, పుర ప్రముఖులు, నాయకులు పాల్గొన్నారు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఈ కార్యక్రమం ఇక్కడి నుంచి మన శివయ్య స్తూపం దాకా ప్రారంభించబోతున్నాము. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కీ జై. భారత్ మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
పురపాలక సంఘం ప్రథమ స్థానం సాధించినందున ఈ సందర్భంగా మనం కొన్ని స్లోగన్స్ చెప్పుకుంటూ వెళ్దాం. ప్లాస్టిక్ కవర్స్ వద్దు, కాటన్ సంచులు వద్దు. ప్లాస్టిక్ కవర్స్ వద్దు, కాటన్
ఆనాడు స్వతంత్రం కోసం పోరాడి మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ప్రకాశం పంతులు గారు, భగత్ సింగ్ లాంటి ఎంతో మంది మహానుభావుల పోరాట ఫలితమే ఈరోజు నేటి స్వతంత్రం. ఈ స్వేచ్ఛ స్వతంత్రాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విద్యా వైద్య రంగంలో ప్రజలకి విశేషమైనటువంటి విద్యా వైద్య రంగాల్లో విశేషమైనటువంటి కృషి చేస్తా ఉన్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అందుకే తల్లికి వందనం పథకాన్ని అమలు చేసి, సూపర్ 6 పథకాలను అమలు చేసి పేదరిక నిర్మూలనకి బాటలు వేశారు. ప్రతి బిడ్డ చదువుకునే విధంగా ఈ రోజు తీర్చిదిద్దారు. తల్లికి వందనం పథకం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి అందిస్తున్నారు. అలాగే ఈ రోజు రాజ్యాంగం కల్పించినటువంటి ప్రజాస్వామ్య హక్కుల్ని ఈ రోజు అందరూ స్వేచ్ఛ వాతావరణాన్ని ఈ రోజు ప్రజలందరూ అనుభవిస్తున్నారు. చూసాం, వైసీపీ పాలనలో, దుర్మార్గ పాలనలో అరాచకాలు, రాజ్యాంగ విలువలు లేవు. రాజ్యాంగ విలువల్ని తుంగలో దొక్కారు గత ప్రభుత్వంలో. ప్రజాస్వామ్య విలువల్ని కాలరాశారు వైసీపీ పాలనలో. ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, రౌడీయిజం, దోపిడీ, అవినీతి, దుర్మార్గాలు, అరాచకాలతో 5 సంవత్సరాలు రాష్ట్రంలో ప్రజలకి స్వతంత్రం లేకుండా పోయింది. ఈ రోజు ఎన్డీఏ పాలన వచ్చినాక ఈ స్వేచ్ఛ స్వతంత్రాల్ని ప్రతి పౌరుడు ఆనందిస్తా ఉన్నాడు. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక, రాష్ట్రంలో చంద్రబాబు గారి పాలన వచ్చినాక అభివృద్ధికి బాటలు పడ్డాయి. విజన్ 2047, 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనకి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు బాటలు వేశారు. తలసరి ఆదాయం, ఒక్కొక్క కుటుంబానికి తలసరి ఆదాయం 55 లక్షలు ఉండాలి అని ఒక గొప్ప సంకల్పంతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించే దిశగా, సంతోష ఆంధ్రప్రదేశ్ సాధించే దిశగా, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించే దిశగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం అఖండ దీక్షతో ముందుకు నడుస్తా ఉంది. 2047 కల్లా సాధిస్తాం, రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుతాం చంద్రబాబు గారి నాయకత్వంలో, అలాగే ఎన్డీఏ నాయకత్వంలో ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. త్యాగ జీవుల యొక్క ఆనాడు మహాత్మా గాంధీ గారు పెద్దలందరూ సాధించిన స్వతంత్రాన్ని గత 5 ఏళ్లు వైసీపీ పాలనలో కాలరాచారు, రాక్షస పాలన ఇచ్చారు, దుర్మార్గ పాలన, దౌర్జన్య పాలన, అరాచక పాలన చేశారు. అందుకే ఈ రోజు ప్రజలు ఓటనే వజ్రాయుధంతో అరాచక పాలనకి చరమగీతం పాడి స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చే విధంగా ప్రజలు ప్రజాస్వామ్య విలువను కాపాడారు ప్రజలు. అందుకే ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రజలందరూ ఆనందంగా సంతోషంగా ముందుకెళ్తున్నారు. వైద్య రంగాన్ని నంబర్ 1 గా తీర్చిదిద్దుతా ఉంది. అట్లాగే సామాజిక న్యాయం ఈ రోజు రాష్ట్రంలో నంబర్ 1 గా ముందుకు పోతా ఉంది. సామాజిక న్యాయం జరుగుతా ఉంది. పేదరిక నిర్మూలనకి బాటలు వేస్తూ ముందుకు వెళ్తున్నాము. భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతుల నుండి ఒకే బాటలో ముందుకెళ్తూ జాతీయ స్ఫూర్తితో, నేను భారతీయుడనే జాతీయ స్ఫూర్తితో ఈరోజు ముందుకు నడుస్తున్నాము. ఈరోజు ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ పులివెందుల జెడ్పీటీసీ గెలవడం ఇది ప్రజాస్వామ్య విజయం, ప్రజాస్వామ్య విజయం పులివెందుల జెడ్పీటీసీ. అలాగే ఈరోజు రాష్ట్రంలో 2 జెడ్పీటీసీలు గెలవడం, అక్కడ గతంలో ఓటు కూడా వేయనిచ్చే వాళ్ళు కాదు, దౌర్జన్యాల మధ్య గత ఎలక్షన్ జరిగింది. మొట్టమొదటిసారి ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించి ఓటు హక్కును వినియోగించుకునే విధంగా అక్కడ ప్రజలకి అవకాశం కల్పించడం జరిగింది. అందుకే ఈ రోజు మరి అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవడం ఈ రోజు ప్రజలందరూ సంతోషిస్తున్నారు. జెడ్పీటీసీ విజయం భవిష్యత్తులో కూడా ఇదే ప్రజాస్వామ్యం కొనసాగుతుంది. రాజ్యాంగ విలువల్ని పరిరక్షిస్తాం, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతాం. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ 2047 కల్లా అగ్ర రాష్ట్రంగా అన్ని రంగాల్లో నంబర్ 1 గా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you. జై హింద్.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.